వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి మాజీ మంత్రుల విషయాలు ఒకసారి మనం కొన్ని విషయాలు తెలుసుకుంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఏమన్నాడు? రాజీనామా చేసి వెళ్ళిపోయే ముందు, గౌరవం లేని చోట ఉండలేను, గౌరవం ఎక్కడ దక్కుతుందో అక్కడికే వెళ్తాను అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అతి గౌరవం ఆశించే వ్యక్తి అనేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత ఆళ్ళ నాని గారు, జగన్మోహన్ రెడ్డి గారు నెత్తిన పెట్టుకొని మోసాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని మోయడు, కానీ ఆళ్ళ నాని గారిని బాగా మోసాడు. తర్వాత లిస్టులో మేకతోటి సుచరిత, ఆమె కళ్ళు కూడా ఇప్పుడు జనసేన వైపు చూస్తున్నాయంట. కొద్ది రోజుల నుంచి అనేక టీవీ ఛానళ్ళలో, అనేక న్యూస్ పేపర్లలో కూడా వస్తున్నాయి మేకతోటి సుచరిత. తర్వాత రీసెంట్గా ఆవంతి శ్రీనివాసరావు, గోడ మీద పిల్లి లాంటి వాడు, గోడ మీద నిలబడుకో అంటాడు, కూర్చో అంటాడు, ఎటు అవసరం ఉంటే అటు దూకుతూ ఉంటాడు. వీళ్ళంతా కూడా పార్టీలు మారడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి నెత్తిన పాలు పోస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు కంపల్సరీగా వీళ్ళకి ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళకి ఆర్థిక వనరులు కూడా జగన్మోహన్ రెడ్డి గారే సమకూర్చాలి. అలాంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళని గత 15 నుంచి 20 ఏళ్ల నుంచి రాజకీయాల్లో చూసి ప్రజలకందరికి కూడా విసుగొచ్చి 2024 ఎన్నికల్లో ప్రజలు కూడా చిత్తు చిత్తుగా ఓడించారు. జగన్మోహన్ రెడ్డి గారు కొత్త వారికి అవకాశాలు ఇస్తాడు. ఈ మాజీ మంత్రుల్ని తెలుగుదేశం పార్టీ కూటమిలో తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ ముందు ముందు మోయాల్సిన కర్మ వస్తుందేమో. వీళ్ళు ఏ పార్టీలో చేరినా ఆ పార్టీకి అదనపు బరువు తప్ప వీళ్ళ వల్ల ఆ పార్టీలకు అర్ధ రూపాయి లాభం లేదు అనేసి చెప్పుకోవాలి.